క్రైస్తవ స్త్రీలు తలపై ముసుగు ఎందుకు ధరిస్తారో తెలుసా? క్రైస్తవ స్త్రీ తలపై ఉండే ముసుగు మగవాడి ఆధిపత్యానికి గుర్తు. నమ్మలేకపోతున్నారా? అయితే ఈ బైబిల్ వాక్యాలు చూడండి. 1వ కొరింథీలకు 11:7-8. పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునయున్నాడు గనుక తలమీద ముసుగు వేసుకొనకూడదు. గాని స్త్రీ పురుషుని మహిమయ్యున్నది. ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగెనే గాని పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు. ఇక్కడ స్త్రీలు మాత్రమే తలపై ముసుగు ధరించాలి అని చెబుతోంది బైబిల్. 1 కొరింథీలకు 11:9-10. మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తలమీద ఉండవలెను. ఇక్కడ మగవాడి కోసం స్త్రీ పుట్టింది కాబట్టి మగవాడి అధికార చిహ్నంగా స్త్రీలు తమ తలపై ముసుగు ధరించాలి అని చెబుతోంది. బైబిల్లో స్త్రీ పురుష సమానత్వం లేదనడానికి ఇది చక్కటి ఉదాహరణ.